రైతుల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం భారత ప్రభుత్వం అనేక పథకాలను అయితే ప్రవేశపెడుతుంది. పెరుగుతున్న పంటల పెట్టుబడి ఖర్చులను తగ్గించేందుకు అనేక మార్గాలను కూడా అన్వేషించిన కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు సన్నకారు రైతులకు సబ్సిడీ రూపంలో ట్రాక్టర్లు అనేవి కొనుగోలు చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇందుకు ప్రత్యేకంగా PM Kisan tractor స్కీమ్ను అయితే లాంచ్ చేయనుంది. ఖరీదైన ట్రాక్టర్లు కొనుగోలు చేయలేని రైతులకు ట్రాక్టరు అద్దె భారాలను తగ్గించే లక్ష్యంతో ఈ నిర్ణయం అయితే తీసుకుంది. ఇప్పటికే ఈ స్కీమ్ అనేది మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, అస్సాం తదితర బీహార్ ఇతర రాష్ట్రాల్లో అయితే అవైలబిలిటీకి అయితే తీసుకొచ్చారనమాట. సో ఇప్పుడు ఈ పథకానికి సంబంధించి ఎవరు అర్హులు, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, అదేవిధంగా దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఈ పథకానికి సంబంధించి సబ్సిడీ ఏ రూపంలో ఇస్తారు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలో మీకు ఎక్కడైనా కానీ ఈ విషయం నచ్చినట్లు అనిపిస్తే, ఈ నా ఎఫర్ట్స్ అనేవి మీకు బాగా ఉపయోగపడినాయి అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా ఎవడైనా ఇస్తే మీ తోటి వారికి కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయండి. ఇక ముందుగా ఈ ఉచిత ట్రాక్టర్ అంటే సబ్సిడీ రూపంలో 50% వరకు లబ్ధిదారులకైతే ఉంటుంది. సో ఇక్కడ PM Kisan tractor Yojana పథకానికి అర్హత చూస్తే ట్రాక్టర్ స్కీమ్ కోసం దరఖాస్తు చేసుకునేవారు తప్పనిసరిగా 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపు ఉన్న వయసు వారికి మాత్రమే ఇస్తారు. వాళ్ళు కూడా భారతీయ పౌరులై ఉండాలి. కుటుంబ వార్షిక ఆదాయం అనేది 1.5 లక్షల కంటే తక్కువే ఉండాలి. ఏ పథకం కింద ఒక్క ట్రాక్టర్ మాత్రమే కొనుగోలు చేయవచ్చు. ఇంతకుముందు ఏ స్కీమ్లో అయినా కానీ మీరు సబ్సిడీ రూపంలో డబ్బులు పొంది ఉంటే మాత్రం ఈ స్కీమ్ అనేది మీకు వర్తించదు. అదేవిధంగా తప్పనిసరిగా వ్యవసాయ భూమి అనేది కలిగి ఉండాలి. దీంతోపాటు ప్రతి ఒక్కరూ కూడా దీనికి సంబంధించి ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో అవి మీ దగ్గర అయితే ఉంచుకోవాల్సి ఉంటుందన్నమాట. ఆ డాక్యుమెంట్స్ అనేవి కూడా ఇప్పుడు మనం చూద్దాం. ఇక ముందుగా చిన్న లేదా సన్నకారు రైతులు కేటగిరీకి సంబంధించి చెందిన వారై ఉండాలి. ఈ స్కీమ్ కింద ట్రాక్టర్లను సబ్సిడీపై పొందవచ్చు. దరఖాస్తుదారులు అయితే గత 7 సంవత్సరాల్లో ఏ ట్రాక్టర్ను కూడా కొనుగోలు చేస్తూ ఉండకూడదు, అంటే అతని పేరు మీద ఉండకూడదు. అన్ని అర్హత ప్రమాణాలకు అనుగుణంగా ఉన్న వారికి మాత్రమే ఈ పథకానికి దరఖాస్తు అనేవి చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు ఎలా చేసుకోవాలో కూడా మీకు ముందు ముందు చెప్తాను. సో ఇక ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ఏమేమి డాక్యుమెంట్స్ అనేవి అవసరమైతే చూద్దాం. PM Kisan tractor స్కీమ్లో దరఖాస్తు చేసుకోవడానికి తప్పనిసరిగా ఆధార్ కార్డు అయితే ఉండాలి. చెల్లుబాటు అయ్యే ఐడి కార్డు, అవి ఓటర్ ఐడి కార్డు కావచ్చు, పాన్ కార్డు కావచ్చు, పాస్పోర్ట్ లేదా డ్రైవింగ్ లైసెన్స్ వంటివి ఏదో ఒకటైతే ఉండాలన్నమాట. తప్పనిసరిగా అవసరమవుతుంది. సొంత భూమికి సంబంధించి చట్టపరమైన డాక్యుమెంట్స్ కూడా ఉండాలి. తప్పనిసరిగా పనిచేస్తున్న బ్యాంక్ అకౌంట్ ఉండాలి. కేటగిరీ అంటే ఎస్సీ ఎస్టీలు కలిగి ఉంటే మాత్రం వాళ్ళకి సంబంధించి కుల ధృవీకరణ పత్రాలు, ఇక ఇన్కమ్ సర్టిఫికేటు ఉండాలన్నమాట. పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అనేవి సిద్ధం చేసుకొని ఉంచుకోవాల్సి ఉంటుంది. వీటన్నింటినీ కూడా కొంచెం జాగ్రత్తగా అయితే సమకూర్చుకోవాలి.
ఇక నెక్స్ట్ ఈ పథకానికి సంబంధించి ప్రయోజనాలు అయితే చూద్దాం. రైతులు పిఎం కిసాన్ ట్రాక్టర్ పథకం ద్వారా ప్రధాన లబ్ధిదారులై ఉండాలి. వ్యవసాయం కోసం కొత్త ట్రాక్టర్ కొనుగోలు చేయడానికి వారికి 50% వరకు సబ్సిడీ అయితే అందిస్తుంది. ఈ పథకం రాష్ట్ర అధికారులు ఆ వాళ్ళ ద్వారా అయితే అమలవుతుందన్నమాట. సబ్సిడీ నేరుగా లబ్ధిదారుల యొక్క బ్యాంక్ అకౌంట్లలోనే ట్రాన్స్ఫర్ అవుతుంది. ఆయా రాష్ట్రాల్లోని విధి విధానాలను అనుసరించి రైతులు ఆన్లైన్లో కానీ లేదా ఆఫ్లైన్లో కానీ దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఏపీలో అయితే మాత్రం గ్రామ సచివాలయాలు లేదా రైతు భరోసా కేంద్రాలు, తెలంగాణలో అయితే మాత్రం సిఎస్సి సెంటర్స్ లేదా మీసేవా కేంద్రాల ద్వారా అయితే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఆఫ్లైన్లో ఉంటుంది లేదా ఆన్లైన్లో, రెండిట్లో ఏదో ఒక విధానంలో అయితే అక్కడికి వెళితే మీకు అప్లై చేయడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి సో ఎలా అప్లై చేయాలో చూద్దాం. పిఎం కిసాన్ ట్రాక్టర్ స్కీము ఆయా రాష్ట్రాల్లోని సర్వీసులను బట్టి ఆన్లైన్ లేదా ఆఫ్లైన్లో అయితే దరఖాస్తు చేసుకోవాలి. ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకోవాలనుకుంటే అర్హులైన రైతులు తమ సమీపంలోని సిఎస్సి సెంటర్ లేదా రాష్ట్ర వ్యవసాయ శాఖల్లో ఆఫీసులకు వెళ్ళి దరఖాస్తు అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక దరఖాస్తు ఫారంలో పేరు అంటే ఆధార్ కార్డు ప్రకారం పుట్టిన తేదీ, జెండరు, తండ్రి మరియు భర్త పేరు, అదేవిధంగా అడ్రస్సు, కులం, వర్గం, కాంటాక్ట్ వివరాలు అనేవి నింపాల్సి ఉంటుంది. దరఖాస్తు పూర్తి చేసిన తర్వాత దాన్ని సంబంధిత సిఎస్సి లేదా వ్యవసాయ శాఖ దగ్గర అయితే సమర్పించాలి. అదేవిధంగా ఆన్లైన్లో చూస్తే pmkisan.gov.in వెబ్సైట్లోకి అయితే వెళ్ళాలి. అక్కడ మీరు మీకు సంబంధించిన ఆధార్తో లాగిన్ అయితే అవ్వాల్సి ఉంటుంది. అక్కడ మీకు లాగిన్ అయిన తర్వాత ఈ ట్రాక్టర్ స్కీమ్కి సంబంధించి డీటెయిల్స్ అయితే అప్లికేషన్ వస్తుంది. అక్కడ మీ డీటెయిల్స్ ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి, అంతే.